ఒకసారి, ఒక దట్టమైన అడవిలో జంతువులు మరియు పక్షులు సంతోషంగా జీవిస్తున్నాయి. అడవి పేరు చిరునవ్వుల అడవి, ఎందుకంటే అక్కడ ఎప్పుడూ హాస్యం, సరదా మరియు స్నేహాలు మాత్రమే ఉండేవి. కాని ఒకరోజు అడవి మధ్యలో ఒక మాజిక్ మామిడి చెట్టు గురించి పుకార్లు వచ్చాయి. ఆ చెట్టు మామిడి పండు తిన్నవాడికి ఏ కోరిక అయినా నెరవేరుతుందని. కాని ఆ చెట్టు చేరడం అంత సులువు కాదు. మధ్యలో ఎన్నో అడ్డంకులు, హాస్యపూరిత సమస్యలు ఉన్నాయి. అడవి జంతువులు మరియు పక్షులు ఒక టీంగా కలిసి ఆ మాజిక్ మామిడి కోసం ప్రయాణం మొదలుపెట్టాయి. టీం సభ్యులు: కుందేలు, కన్నీ కన్నీ, హాస్యపూరితమైన ఆలోచనలు చేసేది. తాబేలు, నెమ్మదిగా కానీ పట్టుదల గలది. కాకి, చాతుర్యవంతురాలు, కానీ కొంచెం గర్వంగా. పిచ్చుక, చిరునవ్వులు, పాటలు పాడేది, మరియు బాతు, స్నేహపూరితమైన, సరదా కలిపేది. వీరంతా మాజిక్ మిషన్ టీం అని పేరు పెట్టుకున్నారు. అడవి మధ్యలో మొదటి అడ్డంకి ఒక పెద్ద నది. కుందేలు, నేను దూకేస్తాను, నా వేగం ముందు నది ఏమిటి అని గర్వంగా అంది. కాని దూకేస్తుండగా మధ్యలో పడిపోయి, అయ్యో, నా టెక్నిక్ ఫెయిల్ అయింది. ఇది నా సోషల్ మీడియా రీల్ లాగా ఫ్లాప్ అయింది అని హాస్యంగా అరిచింది. తాబేలు నెమ్మదిగా వచ్చి, నువ్వు ఫాస్ట్ ఫుడ్ లాగా ఫాస్ట్గా వెళ్ళావు కదా, కానీ నేను స్లో కుక్కర్ లాగా స్టెడీగా వెళ్తాను. అందరూ నా పైకి ఎక్కండి అని చెప్పింది. కాకి, హాహా, తాబేలు గారు, మీరు మా ఉబర్ టాక్సీ అన్నమాట అని జోక్ చేసింది. పిచ్చుక పాట పాడుతూ, బాతు సరదాగా నీళ్లలో ఆడుతూ, అంతా నది దాటారు. కాని కుందేలు మళ్ళీ, నా ఇన్స్టా ఫాలోవర్లు చూస్తే ఏమంటారు? నేను ఫ్లాప్ హీరోయిన్ అయ్యాను అని నవ్వించింది. ఇలా ప్రయాణం సాగుతుంది. తర్వాతి అడ్డంకి ఒక దట్టమైన అడవి. అక్కడ ఒక పెద్ద సింహం, అడవి రాజు, ఉంటాడు. సింహం, నేను ఇక్కడి కింగ్, మీరు నా టికెట్ లేకుండా ఎలా వచ్చారు? నా ఇన్స్టా పేజ్ ఫాలో చేయకుండా పాస్ కావాలంటే నాకు ఒక జోక్ చెప్పండి అని అంటాడు. కాకి, సరే సింహం గారు, మీరు ఎందుకు సోషల్ మీడియాలో లైకులు పొందరు? ఎందుకంటే మీరు రోర్ చేస్తారు, కానీ ఫాలోవర్లు రన్ అవుతారు అని హాస్యంగా చెప్పింది. సింహం నవ్వి, హాహా, మీరు పాస్, కానీ నా సెల్ఫీ తీసుకోకుండా వెళ్ళకండి అని చెప్పాడు. టీం అంతా సెల్ఫీ తీసుకుని ముందుకు సాగారు. బాతు, సింహం గారు, మీరు రాజు కదా, మా ఫ్రెండ్ రిక్వెస్ట్ అక్సెప్ట్ చేయండి.
అని సరదాగా అంది. మరికొంత దూరం సాగిన తర్వాత, టీం ఒక మాజిక్ గుహకు చేరుతుంది. అక్కడ ఒక పాత గుడ్లగూబ, జ్ఞానవంతుడు, ఉంటాడు. గుడ్లగూబ, మీరు మాజిక్ మామిడి కోసం వచ్చారా? కాని ఇక్కడి పరీక్షలు పాసయ్యేందుకు మీరు మీ అత్యాశను అధిగమించాలి అని చెప్పాడు. మొదటి పరీక్ష, ఒక మాజిక్ పండు చెట్టు. అక్కడ పండ్లు తిన్నవాడికి ఏ కోరిక అయినా నెరవేరుతుంది, కానీ ఒక్కరే తినాలి. కుందేలు ముందుగా, నేను ముందుగా వెళ్ళి, నా కోసం సూపర్ ఫాస్ట్ బన్నీ షూస్ కోరుకుంటాను అని అత్యాశగా పరుగెత్తింది. కాని పండు తినేసరికి ఆమె కాళ్లు సూపర్ ఫాస్ట్ అయ్యాయి. కాని మిగతా టీంను మరచిపోయి, నా స్పీడ్తో నేను స్టార్ అవుతాను, మీరు స్లోపోక్స్ అని స్వార్థంగా అంది. తాబేలు, కుందేలు, అత్యాశ మనల్ని స్నేహితుల నుండి వేరు చేస్తుంది. నీకు స్పీడ్ వచ్చింది కాని స్నేహం పోయింది అని చెప్పింది. కుందేలు తన తప్పు తెలుసుకుని, సారీ, నా అత్యాశ వల్ల నేను ఫ్రెండ్స్ను మరచాను. ఇక్కడ స్నేహం మాత్రమే మాజిక్ అని పశ్చాత్తాపపడింది. తర్వాత పరీక్ష, ఒక మాజిక్ నది. అక్కడ నీరు తాగినవాడికి అపారమైన శక్తి వస్తుంది, కాని ఇతరులను మరచి స్వార్థపరుడిగా మారతాడు. కాకి, నేను తాగేసి సూపర్ స్మార్ట్ అవుతాను, మీరు నా ఫాలోవర్లు అవుతారు అని అత్యాశగా తాగింది. కాని ఆమె శక్తి పొంది, నేను ఇప్పుడు క్వీన్, మీరు నా సర్వెంట్స్ అని స్వార్థంగా మారింది. పిచ్చుక, కాకి, స్నేహం లేకుండా శక్తి ఏమి ఉపయోగం? మేము టీంగా ఉండాలి అని గుర్తుచేసింది. కాకి తన తప్పు తెలుసుకుని, సారీ, అత్యాశ మనల్ని మారుస్తుంది. స్నేహం మాత్రమే రియల్ పవర్ అని అంది. టీం మరికొంత ముందుకు సాగుతుంది. ఇప్పుడు అడ్డంకి, ఒక పెద్ద ప్లాస్టిక్ మురికి కాలువ. అక్కడ అత్యాశపూరిత మానవులు ప్లాస్టిక్ వ్యర్థాలు పారేసి అడవిని కలుషితం చేశారు. బాతు, అయ్యో, ఈ ప్లాస్టిక్ మురికి నీటిలో నేను ఈత కొట్టలేను. ఇది మా ట్రెండింగ్ ప్రాబ్లం, ప్లాస్టిక్ పొల్యూషన్ అని హాస్యంగా అంది. తాబేలు, మానవుల అత్యాశ వల్ల అడవి నాశనం అవుతుంది. మనం కలిసి ఈ కాలువను శుభ్రం చేసి దాటాలి అని చెప్పింది. కుందేలు, నేను ఫాస్ట్గా హాప్ చేసి ప్లాస్టిక్ బ్యాగ్లను పిక్ చేస్తాను అని అంది. కాకి, నేను ఫ్లై చేసి అంతా సర్వే చేసి ప్లాన్ చేస్తాను అని చెప్పింది. పిచ్చుక పాటలు పాడుతూ మిగతా పక్షులను సమీకరించింది. బాతు నీటిలో ఈత కొట్టుతూ మురికి తీసేసింది. అంతా కలిసి కాలువను శుభ్రం చేశారు. గుడ్లగూబ, మీరు అత్యాశను అధిగమించి స్నేహం, సహకారంతో పర్యావరణాన్ని కాపాడారు. ఇదే నిజమైన మాజిక్ అని అన్నాడు. చివరికి టీం మాజిక్ మామిడి చెట్టు వద్దకు చేరుతుంది. అక్కడ ఒక పెద్ద సవాలు, మాజిక్ మామిడి తినాలంటే అందరూ కలిసి ఒక కోరిక కోరుకోవాలి.
కుందేలు, నేను సూపర్ స్పీడ్ కావాలి అని అంది. కాకి, నేను సూపర్ స్మార్ట్ అవాలి అని అంది. కాని తాబేలు, మన అడవి శాశ్వతంగా ఆరోగ్యవంతంగా ఉండాలి, ప్లాస్టిక్ లేకుండా అందరూ సంతోషంగా ఉండాలి అని అంది. అంతా అంగీకరించి ఆ కోరిక కోరుకున్నారు. మాజిక్ మామిడి, మీరు అత్యాశను వదిలి, స్నేహం, పర్యావరణ పరిరక్షణను ఎంచుకున్నారు. ఇదే నిజమైన ట్రెండింగ్ మోరల్, స్వార్థం కాకుండా అందరి మంచి కోసం ఆలోచించండి అని చెప్పి అడవి మరింత అందంగా మార్చింది.